ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Driver Subrahmanyam హత్య కేసులో ఏటుగా అనంతబాబు భార్య అసలు తను ఏం చేసింది, సిట్టు దర్యాప్తులో ఏం తేలింది, అభియోగ పత్రంలో ఏం తెలియజేశారు, వీడియో సీసీటీవీ ఫుటేజ్లో ఏం లభ్యమైంది అనేవన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఎమ్మెల్సీ అనంతబాబు తను తన యొక్క డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశారు అని చెప్పేసి అప్పట్లో వైసీపీ అధికారంలో ఉండగా పెను సంచలనమైన న్యూస్ అది. ఇది ఎలా ఉంటే ఇప్పుడు ఈ దర్యాప్తు రిపోర్టును ఆధారంగా మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే చాలా కీలకమైన అంశం ఉంది. సాక్షాత్తు ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసింది అతనే అని చెప్పేసి అనంతబాబు ఒప్పేసుకున్నాడు. ఒప్పుకున్నా కానీ దాన్ని ఏదో మసిపూసి మారేడుగా చేద్దాం అనుకున్నారు. ఎవరేం చేసినా ఇక్కడ ఆయన ఎందుకు ఒప్పుకున్నాడు అనేది కూడా ఇక్కడ దీనికి లింక్ అయి ఉంది. అదేమిటి అంటే ఇప్పుడు తన భార్య ప్రమేయం ఉంది అని చెప్పేసి దర్యాప్తు చేస్తే తేలింది. అసలు దర్యాప్తు చేసే పని లేకుండా ముందుగానే మనం ఒప్పేసుకుంటే వీళ్ళు ఇంకేమి చేయరు, ఇంకేముంది అసలు వాడు ఒప్పుకున్నాడు కదా అని చెప్పేసి ఇక శిక్ష ఖరారు చేస్తే సో తన భార్య దాకా దర్యాప్తు జరగదు. అందుగురించే డ్రైవర్ సుబ్రహ్మణ్యం అప్పట్లోనే ఆయన ఒప్పేసుకున్నాడని అర్థం చేసుకోవాలి. పైగా అధికారంలో ఉన్నది వాళ్ళ పార్టీయే. ఇక ఏంటి, పోలీసులు మనోళ్ళే, అంతా మనోళ్ళే. ఆ కేసుకు సంబంధించి ఏం అడుగులు ముందుకు పడలా. ఏదో తొలుత ఒకసారి జైలుకి వెళ్ళారు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చారు, బ్రహ్మాండమైన ఊరేగింపులు హడావుడులు జరిగినాయి. సో ఇప్పుడు ఈ దర్యాప్తు చేసిన పిదప అనిపిస్తున్నది ఏంటి అంటే, ఆయన ఒప్పుకున్న దానికి కారణం ఏంటి అంటే భార్య ప్రమేయం ఉంది అని చెప్పేసి దర్యాప్తు చేస్తే అసలు దొరికిపోతాం కాబట్టి అలా దొరికిపోవడం ఇష్టం లేక ముందుగానే ఆయన ఒప్పేసుకున్నాడు అని అర్థం చేసుకోవాలి. సరే, ఇక ఏం చే జరిగింది అనేది మీకు ఇప్పుడు సిట్టు అభియోగ పత్రంలో ఏమి తెలియజేసిందని కూడా తెలియజేస్తా. సో ఇక్కడ ఏంటి అంటే ఈ హత్యలో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుతో పాటు ఆయన భార్య అనంత లక్ష్మీ దుర్గా అలియాస్ రోజా కూడా పాల్గొన్నారని చెప్పేసి సిట్టు తేల్చింది. ఈ హత్యకు ప్రేరేపించడమే కాకుండా ఈ నేరంలో అనంతబాబుకు అన్ని విధాలా ఆమె సహకరించిందని నిర్ధారించింది. హత్య తర్వాత ఆధారాల ధ్వంసం, మాయంలోనూ ఆమె కీలకంగా వ్యవహరించిందని గుర్తించింది. వీళ్ళకి ఇక ఎక్కడైనా హత్య జరిగితే ఆధారాలు చెరిపివేయటం, మాయం చేయటం అనేది వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అప్పుడే చూశారు కాబట్టి ఆ అప్పుడు జరిగిందిగా, ఇక అదేం జరగట్లేదు కాబట్టి ఇంతే పరిస్థితి అలా అనుకుని ఉండొచ్చు. సీసీ కెమెరాలోని దృశ్యాలను విశ్లేషించి హత్య సమయంలో ఘటనా స్థలంలోనూ ఆ తర్వాత కూడా మృతదేహాన్ని తీసుకువెళ్లిన ఆ వాహనంలోనూ ప్రధాన నిందితుడైన అనంతబాబుతో కలిసి ప్రయాణించినట్లు నిగ్గు తేల్చింది.
ఈ కేసులో ఆమెను రెండో నిందితురాలుగా ఏటూగా చేర్చింది. హత్య, హత్యకు ప్రేరేపించడం, ఆధారాలు ధ్వంసం చేశారంటూ ఆమెపై అభియోగాలు మోపింది. ఈ కేసులో తదుపరి దర్యాప్తు జరిపిన సిట్ అధికారులు ఈ మేరకు రాజమహేంద్రవరంలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో బుధవారం అభియోగ పత్రం దాఖలు చేసింది. ఇంతకీ ఆ అభియోగ పత్రంలో ఏం చేశారు ఏంటి అని చెప్పేసి అనుకుంటే, వైసీపీ హయాంలో పోలీసులు ఆ కేసును సమగ్రంగా దర్యాప్తు చేయకుండా, కీలకమైన సాంకేతిక ఆధారాలు సేకరించకుండా వదిలేయటమే కాకుండా ప్రధాన నిందితుడు అనంతబాబుకు కొమ్ముగాసేలా వ్యవహరించిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం గత ఏడాది జులైలో తదుపరి దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటు చేసింది. ఓకే, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ డ్రైవర్ సుబ్రహ్మణ్యానికి సంబంధించిన ఆ హత్య, మరి ఆ కేసు అప్పుడు ఎందుకని వీగిపోయేలాగా చేశారు, సీరియస్గా తీసుకోలేదని, అప్పుడు డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఉన్నారు, ఈ కేసుకు సంబంధించిన రిపోర్ట్లు ఎవరు తయారు చేశారు అనే ఆ టీం మొత్తం పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ అదే. వాళ్ళు అధికారంలో ఉంటే హత్య హత్య కాకుండా పోతుందా, ఏమవుతుంది? మరి పోలీసులు ఎందుకని దానిపైన యాక్షన్ తీసుకోలేదు అంటే, అధికార పార్టీలో ఉంటే హత్యలు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, తప్పించుకొని తిరగొచ్చు అని అని చెప్పేసి ప్రజలకి ఒక సందేశం ఇవ్వట్లేదా అప్పుడు అధికార పార్టీ? అందుగురించే అప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపైన ఎవరిపైన సరే తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇక ఏదైతే ఈ సిట్కి సంబంధించిన వ్యవహారం దర్యాప్తు కోసం ఏర్పాటు చేసింది కూడా ప్రభుత్వం వచ్చాక, ఈ ప్రాసిక్యూషన్కి సంబంధించి సీనియర్ న్యాయవాది ముప్పాళ్ళ సుబ్బారావు గారు నియమించింది. సిట్ దర్యాప్తులో భాగంగా సీసీటీవీ ఫుటేజ్లు, కాల్ రికార్డులు, సాక్షుల వాంగ్మూలాలు, ఇతర సాంకేతిక ఆధారాలు, ఫోరెన్సిక్ విశ్లేషణలు చేయించింది. అందులో అనేక అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు ఆ వెలుగులోకి వచ్చిన అంశాలు ఏంటి, అవన్నీ కూడా అభియోగ పత్రంలో ధృవీ పొందుపరిచింది సిట్. సో ఇక్కడ ఏంటి ఏం జరిగిందంటే, అనంతబాబు అతని భార్య లక్ష్మీదుర్గ వద్ద సుబ్రహ్మణ్యం ఆరేళ్ల పాటు వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేశారు. సో అతను డ్రైవర్గా పనిచేస్తున్నప్పుడు డ్రైవర్కి ఏదైనా అవసరాలు ఉన్నప్పుడు ఓనర్గా వాళ్ళు ఎంతో కొంత సహాయం చేస్తారుగా. అలాగే సుబ్రహ్మణ్యం పెళ్లి కోసం అనంతబాబు నుంచి యాభై వేల రూపాయలు అప్పు తీసుకున్నారు, బాగుంది. ఇందులో ముప్పై వేల రూపాయలు తిరిగి చెల్లించేశాడట, అది కూడా బాగుంది. హత్య గురి కావడానికి మూడు నెలల ముందు సుబ్రహ్మణ్యం అనంతబాబు దంపతుల దగ్గర దంపతుల దగ్గర ఉద్యోగం మానేశాడు. ఆ హత్యకు జస్ట్ త్రీ మంత్స్ బిఫోరే అతను జాబ్ మానేశాడు. దీంతో కక్ష పెంచుకున్న అనంతబాబు తనకు చెల్లించాల్సిన ఇరవై వేల రూపాయలు ఇవ్వాల్సిందేనట్టు సుబ్రహ్మణ్యాన్ని అతని కుటుంబ సభ్యుల్ని పదే పదే బెదిరించేవాడట.
రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిది రాత్రి ఏడున్నర గంటల సమయంలో సుబ్రహ్మణ్యం అతని స్నేహితుడు కలిసి వారు నివసించే రాంబగీచా అపార్ట్మెంట్ నుంచి బయటకు వెళ్ళారు. అదే రోజు రాత్రి ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల సమయంలో అనంతబాబు సుబ్రహ్మణ్యం తండ్రికి ఫోన్ చేసి అతని గురించి ఆరా తీశారు. తనకు చెల్లించాల్సిన ఇరవై వేలు ఇవ్వకపోతే కాళ్ళు చేతులు నరికేస్తానని బెదిరించారు. సో రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదిన అంటే అదే హత్య జరిగిన రోజు అనంతబాబు జన్మదినం కావడంతో అతను నివాసమైన శ్రీరామ్ నగర్లోని అతని నివాసమైన శ్రీరామ్ నగర్లోని శంకర్ టవర్ అపార్ట్మెంట్లో తన భార్య లక్ష్మీ దుర్గతో కలిసి ఘనంగా వేడుకలు నిర్వహించుకుంటున్నారు. తప్పేం లేదు, అతను బర్త్డే కాబట్టి చేసుకోవచ్చు. ఆ రోజు రాత్రి పదింపావుకి పదింపావు నుంచి పదిన్నర మధ్యలో శంకర్ టవర్స్ పక్కనే ఉన్న నవభారత్ పబ్లిక్ స్కూల్ వద్ద సుబ్రహ్మణ్యం స్నేహితులతో కలిసి మద్యం తాగుడం తాగుతుండడంతో అనంతబాబు అక్కడికి వెళ్ళి అతనిని A P thirty nine B zero four five six number I twenty వాహనంలో ఎక్కించుకుని తీసుకెళ్లారట. తర్వాత కొన్ని గంటల్లోనే అతని మృతదేహాన్ని డోర్ డెలివరీ చేశారు. అనంతబాబు ఆయన భార్య లక్ష్మీదుర్గ కాకినాడలోని శంకర్ టవర్ అపార్ట్మెంట్లో నాలుగు వందల ఒకటి నెంబర్ ఫ్లాట్లో నివసించేవాళ్ళు. సుబ్రహ్మణ్యం హత్య జరిగిన రోజు అంటే రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదిన ఆమె అదే అపార్ట్మెంట్లోని ఫ్లాట్లో ఉన్నారు. సుబ్రహ్మణ్యం హత్యకు ముందు రా రాత్రి పది ఇరవై నుంచి పది ఇరవై రెండు మధ్య సెల్లార్లోని వాచ్మెన్ గదికి వెళ్ళిన లక్ష్మీదుర్గ వాచ్మెన్ కుమార్తెను పెద్ద కర్ర కావాలని అడిగారట. చూడండి ఇక్కడ, తన దగ్గర లేదని ఆమె సమాధానం ఇవ్వగా ఏదో ఒక కర్ర తీసుకురావాలని తీవ్ర ఒత్తిడి చేశారు. ఏదో ఒక కర్ర తీసుకురా, ముందు వేసేయాలి అది. హత్యకు గురించి తనకు తెలియదని, ఆ సమయంలో తాను అక్కడ లేనని, ఆసుపత్రిలో బంధువులను పరామర్శించడానికి వెళ్ళానని. అది హాస్పిటల్లో బంధువులను పరామర్శించాను, మా వాళ్ళకి బాగాలేదు అన్నారంటే అది అబద్ధమే, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. ఇట్లాంటి కేసుల్లో ఎక్కువగా ఏం జరుగుతాయి అంటే హాస్పిటల్ కారణాలు వస్తాయి. సో ఏ హాస్పిటల్కి వెళ్ళారు దాని సీసీటీవీ ఫుటేజ్ కూడా తీస్తే అప్పుడు అవి కూడా బయటకు వచ్చి మరి తీసారు చూద్దాం. పరామర్శించడానికి వెళ్ళానని అనంతబాబు భార్య గతంలో పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. అయితే ఆమె చెప్పిన ఆసుపత్రిలో ఆ సమయంలో ఆమె లేరని, అదిగో నేను అన్నాను ఇదే జరిగింది, ఆమె లేరని సీసీటీవీ ఫుటేజ్ విశ్లేషణలో తేల్చిన సిట్ అధికారులు అదే సమయంలో హత్య జరిగిన ఘటనా స్థలంలో ఆమె ఉన్నట్లు కూడా సీసీటీవీ ఫుటేజ్లో గుర్తించారు. మరి ఇదేంటి, హత్య జరిగిన ప్లేసులోనేమో అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నారు, ఎక్కడో ఉన్నానని చెప్పిన హాస్పిటల్లోనేమో సీసీటీవీ ఫుటేజ్లో లేదు. ఇది పరిస్థితి, డ్యూయల్ రోల్ అనమాట. అయితే ఆమె చెప్పిన ఆసుపత్రిలో ఆ సమయంలో ఆమె లేరని సీసీ కెమెరా ఫుటేజ్ను విశ్లేషణ తెలిసిన సిట్ అధికారులు అదే సమయంలో హత్య జరిగిన ఘటనా స్థలం ఆమె ఉన్నట్లు కూడా సీసీటీవీ ఫుటేజ్ గుర్తించారు. దీంతో అప్పట్లో ఆమె చెప్పిన వాంగ్మూలమంతా పచ్చి అబద్ధమని, హత్యలో ఆమెది క్రియాశీలక పాత్ర అని నిగ్గు తేల్చేసింది.
సో పంతొమ్మిది నైట్ పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల సమయంలో అనంతబాబు సుబ్రహ్మణ్యం తండ్రికి ఫోన్ చేసి నాగమల్లి తోట కూడలి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో సుబ్రహ్మణ్యం గాయాల పాలయ్యాడని ఆసుపత్రికి తీసుకువెళ్తున్నానని చెప్పారు. అయితే ఆ సమయంలో Ananthababu cell tower location Nagamalli Thota దగ్గర కాకుండా ఎన్ఎఫ్సిఎల్ రోడ్డు ఏరియాలో బృందావన్ కాలనీలో ఉంది. అది అక్కడ ఉంది ఒక లొకేషన్, చెప్పింది ఇంకొకటి. ఏంటో చూడండి. సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు నాగమల్లి తోట కూడలి వద్దకు వెళ్ళి చూడగా అసలు అక్కడ రోడ్డు ప్రమాదమే జరగలేదనే ఆనవాళ్ళు అసలు లేవు. అదే రోజు అర్ధరాత్రి తర్వాత సుబ్రహ్మణ్యం మృతదేహాన్ని అనంతబాబు తన వాహనంలో తీసుకొచ్చి సుబ్రహ్మణ్యం కుటుంబం నివసించే అపార్ట్మెంట్ వద్ద పడే పడేశారు. రెండు లక్షలు ఇస్తానని, ఎవరికీ తెలియకుండా అంత్యక్రియలు చేయించాలని బెదిరించారు. బాధిత కుటుంబ సభ్యులు ఎదురు తిరగడంతో వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ తన తన కారు డిక్కీలో ఏమైనా ఉన్నాయా అని చూశారు. ఇది సో ఈ అనంతబాబుకు చెందిన ఈ కారు ఏది A P thirty nine B zero four five six number i twenty car రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిది రాత్రి పది గంటల ముప్పై ఏడు సమయంలో Kakinada V V Kumar guest house వద్దనున్న చీకటి ప్రదేశం వైపు వెళ్ళింది. అక్కడే చాలాసేపు ఆగింది. రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు తిరిగి వెనక్కు వచ్చింది. పన్నెండు గంటల ఐదు నిమిషాలకు అక్కడ నుంచి వెళ్ళిపోయింది. దీనిని బట్టి అక్కడే హత్య చేశారని స్పష్టమవుతుంది. ఇది టైం టు టైం ఫ్రేమ్లో అసలు ఏం చేశారు ఏంటి అనేది. సుబ్రహ్మణ్యం హత్యకు ముందు ఆ తర్వాత కూడా అనంతబాబు అతని భార్య లక్ష్మీదుర్గలు వారు నివసించే శంకర్ టవర్స్ అపార్ట్మెంట్ ఎదురుగా ఉండే ఈశ్వరధరణి అపార్ట్మెంట్స్లో పలుమార్లు హడావుడిగా తిరుగుతూ కనిపించారు. హత్యకు ముందు తర్వాత నాలుగైదు సార్లు దుస్తులు మార్చుకొని కనిపించారు. ఇవన్నీ సీసీటీవీ ఫుటేజ్లో నిక్షిప్తమయ్యాయి. అంటే చూడండి, ఇక్కడ ఇవన్నీ మామూలు డ్రామాల్లాగా లేవు, ఏదో సినిమా స్టైల్లో వీళ్ళు డ్రెస్సింగ్లు మార్చేసుకొని అన్నీ చేసేసి. కాకినాడలోని అమృత ఆసుపత్రి, ఆంజనేయ స్వామి గుడి, భానుగుడి సెంటర్లో బూర్లే ఆసుపత్రి, బగీచా అపార్ట్మెంట్, ఈశ్వరధరణి అపార్ట్మెంట్ ఇలా పద్నాలుగు చోట్ల నుంచి సీసీ కెమెరాల దృశ్యాలను సిట్ అధికారులు సేకరించారు. A P thirty nine B zero four five six number కలిగిన I twenty వాహనం అనంతబాబుది. హత్య జరిగిన రోజు రాత్రంతా పలు చోట్లకు తిరుగుతూనే కనిపించింది. మృతదేహంతో పాటు అనంతబాబు, అతని భార్య కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ఇది మొత్తం మర్డర్కి సంబంధించిన స్కెచ్ ఎపిసోడ్. సో ఇప్పుడు మరి అసలు వైసీపీ ఏం చేసింది అధికారంలో ఉన్నప్పుడు? ఈ కేసుకు సంబంధించి వైసీపీ పెద్దల ఒత్తిళ్లతో మొక్కుబడిగా విచారణ చేసి నిందితుల్ని కాపాడే ప్రయత్నం చేశారు. అనంతబాబు చెప్పినట్లే కేసు దర్యాప్తు సాగించారు. ఈ కే ఈ హత్యలో అతనికి సహకరించింది ఎవరో తేల్చకుండానే విచారణ పూర్తి చేశారు. అందుకని ముందు ఒప్పేసుకుంది అందుకేగా. సో సాంకేతిక ఆధారాలు ఏవి సేకరించలేదు. పోలీసుల దర్యాప్తు తీరుపై వైసీపీ హయాంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. మరి ఏం చేయాలి ఇప్పుడు?
ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇక ఈ హత్య కేసులో ప్రధాన నిందితుడైన MLC anantha babu ఇప్పటికే జైలుకు వెళ్లి బెయిల్పై బయటకు వచ్చి తిరుగుతున్నారు. ఆయన భార్య రెండో నిందితురాలు లక్ష్మీదుర్గ విచారణకు రావాలని పోలీసులు ఇదివరకే నోటీసులు జారీ చేయగా ఆమె హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకుని పరారయ్యారు. పిటిషన్ దాఖలు చేశారంతే, మనకు బెయిల్ వస్తుందా రాదా ఏం సంబంధం లే, మనం వెళ్ళిపోవటమే ఇక. సో వెళ్ళిపోయారంటే ఏంటి, బెయిల్ రాదని తెలుసు. వీళ్ళ ప్లానింగ్ అంతా ఇప్పుడు ఈ క్రైమ్కు సంబంధించిన వ్యవహారంలో మరి విచిత్రమైన విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా లేకున్నా ఎలా ఉన్నా నిందితుల వైపు ఉంటారు, బాధితులు వదిలేస్తారు. సో ప్రజలు మీరేమనుకుంటున్నారో అనే అభిప్రాయాన్ని కామెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి.